Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి పెదపులిపాక అండి. ఈ చుట్టూ కూడా ఇప్పుడిప్పుడే మనకి డెవలప్ అవుతున్న ఏరియా అండి. ఆల్రెడీ ఈ రోడ్డు మొత్తం కూడా ఇండిపెండెంట్ హౌస్ లేనండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ల్యాండ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది గజాల ల్యాండ్ అండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. మనకి ఇది సింగిల్ బెడ్రూమ్. అంటే వాస్తుగా కూడా మనకి ఉత్తరం వైపు కూడా సంధించారండి. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకి ఉత్తరం వైపు వస్తుంది. ఒకటేమో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట మాస్టర్ బెడ్రూమ్లో. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్డు అండి ఇంటి ముందు. ఈస్ట్ ఫేసింగ్, అలాగే న్యూ హౌస్ మనకి లో కాస్ట్లోనే వస్తుందండి. డెబ్బై తొమ్మిది గజాలు అనమాట. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ ఏరియా కూడా చాలా స్పేస్గా ఉంది. అలాగే కిచెన్ కానీ హాల్ కానీ బెడ్రూమ్ కానీ ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. అయితే మనకి ఇది ప్రైవేట్ బ్యాంకులు మాత్రమే లోన్ ఇస్తారండి. ఎందుకనంటే ఈ హౌస్కి అయితే ప్లాన్ లేదు, ఓన్లీ ప్రైవేట్ బ్యాంక్ మాత్రమే లోన్ ఇస్తారు. దీని కాస్ట్ వచ్చేసి నలభై ఒక్క లక్ష అండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. ల్యాండ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది గజాలు అనమాట. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తుందండి. ఎందుకంటే డెబ్బై తొమ్మిది గజాల్లో సింగిల్ ఫ్లోరు, అలాగే లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.